లే మేలుకో, గమ్యం చేరే వరకు విశ్రమించకు. లే ఏలుకో, విశ్వ గురువు నీవేనని విస్మరించకు. త్యాగమా యోగమా విశ్వతేజ రూపమా, ప్రాణమా ప్రణవమా పరమాత్ముని భావమా, విశ్వనాథ భువనేశ్వరి కడుపు పంటవు, విశ్వమంతా ఆధ్యాత్మికం రగిలించిన మంటవు. వందనాలు వందనాలు వివేకానంద, ఈ ధరిత్రిపై చెరపలేని జ్ఞానపు నంద, విశ్వమంత భారతీయ విలువల పంట, వ్యక్తిత్వ వికాస ఋషి వివేకానంద. త్యాగమా యోగమా విశ్వతేజ రూపమా, ప్రాణమా ప్రణవమా పరమాత్ముని భావమా. ధైర్యంలో బతుకుందని, భయంలోన చావుందని, దౌర్బల్యం వీడమని, ధీరుడవై బతుకమని, లక్ష్య సిద్ధి కొరకు వెయ్యి సార్లైనా పోరాడు, ఓటమి వచ్చిన గాని ప్రయత్నాన్ని వీడమాకు. ఊపిరి ఉన్నంత వరకు నేర్చుకోమన్నాడు, వీరులకే సొంతము ఈ లోకమన్నాడు. ఆత్మవిశ్వాసమున్న కొద్ది మంది చరిత్రే ప్రపంచ చరిత్ర అన్న. వందనాలు వందనాలు వివేకానంద, ఈ ధరిత్రిపై చెరపలేని జ్ఞానపు నంద, విశ్వమంత భారతీయ విలువల పంట, వ్యక్తిత్వ వికాస ఋషి వివేకానంద. బానిసలా కాకుండా యజమానిల పని చేయని, ప్రతిఫలమాశించని, ప్రజాసేవ పరమాత్మని, పడిలేచే కెరటాన్ని ఆదర్శంగా చూడమని, మందల ఒకరివిగాక వందల ఒకరివి కమ్మని, మృత్యువే ఎదుట ఉన్న విశ్వాసం వీడొద్దని, నీవే వీరునివని, నీ శక్తి అనంతమని, వ్యక్తిత్వం కోల్పోతే సర్వస్వం కోల్పోతమన్నా. వందనాలు వందనాలు వివేకానంద, ఈ ధరిత్రిపై చెరపలేని జ్ఞానపు నంద, విశ్వమంత భారతీయ విలువల పంట, వ్యక్తిత్వ వికాస ఋషి వివేకానంద.
దీనుల కాపాడలేని దౌర్భాగ్యం ఎందుకని, అమృత పుత్రులు మీరు సింహాల్లా బతుకమని, అన్నార్థులు అనాథలి అవనిపై ఉండద్దని, భువిపై ఆకలితో కుక్క కూడా చావద్దని,
వాళ్ళ యొక్క ఊరు పేరు తెచ్చు తీసుకొస్తే ఇంకా మనకు కూడా గర్వంగా ఉంటుంది.
ఇనుప కండరాలు ఉక్కు నరాలున్న యువకులని, వజ్రమంటి మనసు ఉన్న భరతమాత పుత్రులని వంద మందినిస్తే
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, పెద్దలకి, ఆర్కెస్ట్రా వారి కమిటీ వారికి ప్రత్యేక వందనాలు తెలుపుకుంటూ.
దేశరాతను మారుస్తనన్నా.
మేధా ఫౌండేషన్ వారు మరి మన గ్రామంలో ఆఫీసు అయినా కూడా ఊరి బాగు కోసం ముందుకు వచ్చారు. కాబట్టి జనరల్గా ఇలాంటి కార్యక్రమాలు ఏంటంటే అన్ని సెటిల్ అయిన తర్వాత సరే ఏదో ఒకటి ఊరికి చేద్దామని చెప్పేసి చూస్తుంటారు. మరి వారి భవిష్యత్తు వారికి ఇంకా పెళ్లి కాలేదు, అయినా కూడా ఇంత మంచి సేవా కార్యక్రమం ముందుకు వస్తున్నారు. వారందరికీ సరే మన పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సహకరించి ఏ రోజు వారికి ఏ ఇబ్బంది ఉన్నా సరే మనకు ఎవరికి తోచిన శక్తి మేరకు వాళ్ళ సరే వాళ్ళ రక్తదానం కానీ లేకపోతే ఇంకా పండగ కానీ ఇంకేదైనా కానీ వారందరికీ మనం తోడ్పాటును అందించి మన గ్రామానికి మంచి పేరు తీసుకురావాల్సిందిగా, అదేవిధంగా వాళ్ళ భవిష్యత్తు కూడా ఫస్ట్ వాళ్ళ కెరీర్ చూసుకుంటూ దీన్ని తర్వాత ఈ సర్వీస్లోకి సర్వీస్ చేయవలసిందిగా వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మన ఈ రోజు ఇది ప్రారంభించుకోవడం మన ఊరి అదృష్టంగా భావిస్తున్నాను. ఇది ముందు ముందు ఇంకా చాలా పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా పేరు రావాలి, మన గ్రామానికి కూడా పేరు తీసుకురావాలని చెప్పేసి మీకు ఎప్పుడు ఏ ఏ ఏ కార్యక్రమం ఉన్నా సరే, ఏ ప్రోగ్రాం ఉన్నా సరే మా సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని తెలియజేస్తూ.
ఈరోజు ఉట్లపల్లి గ్రామంలో దసరా పండుగ సందర్భంగా మేధ ఫౌండేషన్ స్థాపించడం చాలా గర్వకారణం. అంతేవిధంగా దానికి తోడుగా స్వామి వివేకానంద వారు కృషి చాలా గొప్పగా ఉంది. ఇప్పటికే వారు ప్రతిరోజు వార్తల్లో చూస్తూనే ఉన్నాం, రక్తదానం గురించి స్టేట్ వైజ్గా అన్ని పేపర్లో వస్తు వస్తున్నది. మున్ముందు కూడా రక్తదానంతో పాటు వివిధ అభివృద్ధి.
జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. మా బల్లో టీచర్ అంబేద్కర్ మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ మార్క్స్ అంబేద్కర్.
ఆర్గనైజేషన్ యొక్క ఆర్గనైజేషన్ అభినందిస్తున్నాను. మీరు చేసే ఈ యొక్క ఆర్గనైజేషన్ ఒక ఉద్యమం లెక్క తయారై మీరు చేసే చిన్న ప్రయత్నము వ్యవస్థకు ఉపయోగపడే విధంగా, సో సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. లక్ష్యాలు ఎంతో మంచి లక్ష్యంతో ఈ యొక్క మేధ అంటే ఆ మేధలనే పేర్లనే మేధోశక్తి గల వ్యక్తులుగా మీరందరూ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజేషన్ స్థాపించి ఏదో సమాజానికి సేవ చేయాలన్న దృక్పథంతో ఈ చిన్న ప్రోగ్రాన్ని చేసి మీరు ఇనిషియల్గా మీరు ఎంత స్ట్రగుల్ అయినా కానీ భవిష్యత్తులో ఈ ఆర్గనైజేషన్ ద్వారా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని, మెడికల్ ఫీల్డ్గా కానీ, ఎడ్యుకేషన్లో కానీ, డెవలప్మెంట్లో కానీ ఒక వ్యక్తికి కావాల్సింది ఎడ్యుకేషన్ ఒకటి. అంబేద్కర్ గారు చెప్పినా కానీ, వివేకానంద గారు చెప్పినా కానీ ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే విద్య. సో విద్య ఉంటేనే మనం ఈ సమాజంలో దిక్సూచిగా మారుతాము, విద్యతోనే ఏదైనా సాధించగలుగుతాము. తర్వాత విద్య తర్వాత వైద్యం, ఈ రెండు విషయాలలో మీరు తీసుకునే నిర్ణయాన్ని నేను చాలా అభినందిస్తున్నాను. మునుముందుగా చేసే ప్రతి ప్రోగ్రాంలలో నేను మాన మోరల్గా కానీ ఫిజికల్గా కానీ అన్ని రకాలుగా నేను సపోర్ట్ చేస్తానికి నా వంతు నేను కంపల్సరీ కృషి చేస్తానని కోరుకుంటున్నాను. ఈ ప్రోగ్రాంలలో మీరు చేసే ఈ కార్యక్రమం అనేది అన్ని విద్యా సంస్థలలో కానీ అన్ని ఆర్గనైజేషన్లో కానీ లాభ లాభాన్ని ఆశించకుండా మీరు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇక్కడ చెప్పిన ఇక్కడ వివేకానంద ఏమంటాడంటే you are the creator of their own destiny, అంటే నీ విధికి నువ్వే కారకునివి అని అంటాడు. So arise, awake, stick, stop not till the goal re reach అని వివేకానందుడు చెప్పిన మాటల్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం మునుముందుకు వెళ్ళాలి. సో ఈ యొక్క గోల్ని మీరు లక్ష్యాన్ని సాధించాలంటే ఇది ఈ సంస్థ ఒక మీ భవిష్యత్ తరాలకు మీరు వచ్చే పిల్లలకు కూడా ఒక ఇన్స్పిరేషనల్గా మా నాన్న మా డాడీ ఈ ప్రోగ్రామ్ చేసిన ఆర్గనైజేషన్ ద్వారా ఇంతమంది లబ్ధి పొందిరు అనే ఒక దృఢ సంకల్పంతో మీరు చేసిన ఈ ప్రయత్నం అనేది మున్ముందు తరాలకు ఒక ఇన్స్పిరేషన్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ చిన్న ప్రయత్నం మీకు అనిపించవచ్చు కానీ ఇనిషియల్గా మీకు స్ట్రగుల్ అయినా కానీ భవిష్యత్తులో ఇవి ఈ యొక్క ఫ్రూటే రేపు భవిష్యత్తులో ఒక మంచి వృక్షంగా తయారై ఎంతో మంది నీడను కల్పిస్తుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇక్కడ మీరు రెండు ఫోటోలు పెట్టినా నేను ఫస్ట్ టైం చూసినాను. ఒక సైడ్ ఏమో వివేకానందని ఫోటో పెట్టారు, ఇంకో సైడ్ ఏమో అంబేద్కర్ ఫోటో పెట్టారు. చాలా మేము అభినందించాల్సిన విషయాన్ని. ఎన్ని ఆర్గనైజేషన్లు కూడా ఎక్కడ చేసినా కానీ ఒకటేమో పెడితేనేమో వివేకానందని పెడతారు, లేకపోతేనేమో అంబేద్కర్ని పెడతారు. కానీ మీరు రెండింటిని కలిపి పెట్టారు కాబట్టి నేను చాలా ఆనందంగా ఉంది. సో చాలా మంచి విషయాలు. మీరు ఈ ఆర్గనైజేషన్ అనేది ఒక సంస్థ అనేది ఒక ఎవరికి వచ్చిందో కానీ ఆ థాట్ చాలా మంచి థాట్. సో మన ఊట్లపల్లిలో అందరు ఎడ్యుకేటెడ్ ఫీల్డ్లో ఉన్నాము, కొంతమంది ఫారిన్ కంట్రీస్లో ఉన్నారు. సో నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నానంటే మన విలేజ్లలో ఉన్న ఎడ్యుకేషన్ వ్యవస్థ గవర్నమెంట్ స్కూళ్ళలో ఇప్పుడు క్రమం క్రమంగా ఎడ్యుకేషన్ వ్యవస్థ అనేది కొలాప్స్ అయిపోతుంది. దానికి రకరకాల కారణాలు, ఒక కారణం అని చెప్పలేము. ఒకప్పుడు మేము చదువుకునేటప్పుడు డిగ్రీ చేసేటప్పుడు చాలా కష్టంతో చదువుకునే వాళ్ళు ఈరోజు ఈ స్థాయిలలో ఉన్న వాళ్ళందరూ ఇంటర్మీడియట్ కాగానే ఫెయిల్యూర్ కాగానే ఇంటికాడ ఉంటారు. కాబట్టి ఈ సంస్థ ద్వారా చాలామంది పేద ప్రజలకు కానీ, ఇంకా మీకు భవిష్యత్తులో కానిస్టేబుల్ కోచింగ్ కానీ, ఎస్ఐ కోచింగ్ కానీ వాళ్ళకు కూడా మీరు కోచింగ్ ట్రైనింగ్ ఇవ్వగలుగుతారు. ఫండ్స్ ఏ విధంగా డెవలప్ చేయాలని నేను కంపల్సరీ మీకు ఒక ఐడియా సజెషన్ ఇవ్వగలుగుతా. ఫండ్ రైజ్ చేసుకొని ఆ ఫండ్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎట్లా పోవాలి, ఎట్లా అప్రోచ్ కావాలి, ఎవరైనా అప్రోచ్ కావాలి అనేది ఫండ్ విషయంలో కూడా నేను సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీలో చాలామంది ఆర్గనైజేషన్లు స్టార్టింగ్లో ఇనిషియల్గా కొన్ని స్ట్రగుల్ అనుభవించినా కానీ భవిష్యత్తులో కంపల్సరీ మీ యొక్క లక్ష్యం అనేది ముందుకు పోవాలి. మీరు medical and as well as education అనేది రెండు కూడా చాలా ప్రధానమైనవి ఈ సమాజంలో. ఈ రెండు మంచిగా ఉంటుంది ప్రపంచం కానీ ఏ దేశంలో కానీ అమెరికా లాంటి డెవలప్మెంట్ దేశాలలో ఫస్ట్ ప్రయారిటీ ఏమిస్తారంటే ఎడ్యుకేషను, ఒకటి మెడికల్. సో మన దేశంలో కానీ అది లేకపోవడం, మీరు ఆర్గనైజ్ చేసిన ఈ ప్రోగ్రామ్ మునుముందుకు మంచి ప్రోగ్రాంగా తయారు కావాలని కోరుకుంటూ, లక్ష్యాలని ఛేదించాలంటే మీరు చేసే ఈ యొక్క చిన్న సీడు, ఈ విత్తనం నాటుతున్నారు. ఆ విత్తనానికి స్టార్టింగ్లలో ఎన్ని ఇబ్బందులైనా కానీ విత్తనం ఏం చేస్తుంది, భూమి పొరల నుంచి తన్నుకుంటూ వస్తుంది. మీరు కూడా తన్నుకుంటూ వచ్చి ఒక వృక్షం లెక్క ఎదగాలి. సో ఈ వృక్షానికి ఎదుగుదానికి నేను కూడా నా వంతు బాధ్యతగా నేను నీళ్ళు పోస్తాను. అండ్ దానికి నేను కూడా మిమ్మల్ని మంచి ఉన్నత ఉన్నతమైన దీని ద్వారా చాలా మందికి ఉపయోగపడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. So I wish you all the best. Really I feel very happy. మీరు ఇంత మంచి నిర్ణయం తీసుకున్నందుకు. ఇనిషియల్గా వచ్చే స్ట్రగుల్ని మీరు ఎప్పుడు కూడా లెక్క చేయకుండా ముందుకు వెళ్ళండి.
బ్రహ్మచారి ఒక పది నిమిషాలు వస్తాను.
ఆ ముందుకు వెళ్ళడానికి అన్ని రకాలుగా నా నా వంతు నేను శ్రమ, నా వంతు నేను కృషి చేస్తానని మనస్ఫూర్తిగా మీ అందరినీ అభినందిస్తూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తాను.
అక్క
ఈ యొక్క కార్యక్రమానికి దిగ్విజయంగా జరిపినట్టు వేణు, అలాగే మన సోదరుడు నాగరాజు, మిత్రుడు మన మా శిష్యుడు ఆర్ఎంపి వెంకట్, తమ్ముడు వీరబాబు, నాగబాబు, బ్రహ్మచారి నాగయ్య, సందీప్, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించినందుకు మా శక్తి వంచన లేకుండా నేను కూడా తోడ్పాటు చేస్తా అంటున్నాను.
ఒక పది నిమిషాలు అయిపోయినాక అయిపోగానే వస్తుంది. ఒక పది నిమిషాలు. సరే అక్క.
ఫస్ట్ రోజు నాకు ఈ కార్యక్రమం పెట్టేటప్పుడు వేణు మామ నేను ఇట్లా పెడుతున్నా, నాకు సహాయ సహకారాలు రాజకీయంగా ఆర్థికంగా హెల్ప్ చేయాలంటే నేను తప్పకుండా చేస్తానని చెప్పాను. అందులే కాకుండా నేను ఇంతవరకు ఎవరికి చెప్పలేదు, నేను ఇరవై రెండు సార్లు నేను బ్లడ్ డొనేషన్ చేశాను. మళ్ళీ నేను ఎన్టీఆర్ ట్రస్ట్ మెమోరియల్ ద్వారా నేను పన్నెండు సార్లు చేశాను. మా బాబాయ్ ఉన్నం కోటయ్య గారికి ఎనిమిది సార్లు ఇచ్చాను. మా బంధువులకి రెండు సార్లు ఇచ్చాను. మా సిస్టర్కి రెండు సార్లు ఇచ్చాను. ఇవన్నీ ఇక చెప్పుకోకూడదు, కానీ నాకు ఈరోజు చెప్తున్నాను. నేను కూడా వేణుకు చెప్పాను, ఓ నెగిటివ్ ఎప్పుడున్నా ఏదైనా O positive blood O positive blood ఎప్పుడున్నా ఎమర్జెన్సీలో ఉంటే నాకు కాల్ చేయమని చెప్పాను. నేను ఇందులో ఒక ఫౌండర్గా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పుడు రాజకీయంగా ఆర్థికంగా నేను హెల్ప్ చేస్తానని మనస్ఫూర్తిగా మీ అందరికీ.
నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను.